స్వల్ప ఊరిట లభించినట్లుగా మనకి బ్రేకింగ్ న్యూస్లో సమాచారం అందుతోంది ఉరిశిక్షను తాత్కాలికంగా వాయిదా వేసాయి యమన్ ప్రభుత్వంతో భారత్ సంప్రదింపులు చేస్తున్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది నిమిషకు రేపు ఉరిశిక్ష పడనుండగా ఈ రోజు వాయిదా వేయడం జరిగింది ఎస్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం కేరళ రాష్ట్రానికి చెందిన నిమిష ప్రియకు యమన్ దేశం మరణ శిక్ష విధించిన సంగతి మనకు తెలిసిందే అయితే యమన్ మరికొన్ని గంటల్లో ప్రియకు శిక్ష అమలు చేయనున్న క్రమంలో యమన్ కేరళ నర్సు నిమిష ఉరిశిక్షను నిలిపివేస్తూ కూడా నిర్ణయం తీసుకుంది యమన్ ప్రభుత్వం హత్యకు గురైన తలాల్ అబ్దుల్ మహదీ కుటుంబం గిరిజన నాయకులతో చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా మనకి తెలుస్తోంది ఇటు మరోవైపు భారత దేశాంగ శాఖ ఎప్పటికప్పుడు అక్కడి స్థానిక ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతూనే ఉంది ఇలాంటి సమయంలో నిమిష ప్రియ ఉరిశిక్ష వాయిదా పడ్డంతో అంతా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు ఇస్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం కేరళ రాష్ట్రానికి చెందిన నిమిష ప్రియకు యమన్ దేశం మరణ శిక్ష విధించిన సంగతి మనకు తెలిసిందే అయితే యమన్ మరికొన్ని గంటల్లో ప్రియకు శిక్ష అమలు చేయబోతోంది ఈ క్రమంలోనే యమన్ కేరళ నర్సు నిమిష ఉరిశిక్ష నిలిపివేస్తూ కూడా నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది హత్యకు గురైన తలాల్ అబ్దుల్ మహదే కుటుంబం గిరిజన నాయకులతో చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు నిమిష ప్రియ విడుదల కోసం కాంతాపురం ఏపీ అబూబకర్ ముస్లియార్ జోక్యం చేసుకున్నందుకు యాక్షన్ కౌన్సిల్ కృతజ్ఞతలు తెలుపుతోంది కాంతాపురం ఏపీ అబూబకర్ ముస్లియార్ జోక్యం తర్వాత నిమిష ప్రియను విడుదల చేయడానికి అనధికారిక చర్చలు ప్రారంభమయ్యాయి గిరిజన నాయకులు తలాల్ బంధువులు లీగల్ కమిటీ సభ్యులు కుటుంబ సభ్యులు చర్చల్లో పాల్గొన్నారు ఇదిలా ఉంటే కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కూడా ఎలాగైనా నిమిష ప్రియకు ఉరిశిక్ష విధించకుండా యమన్ దేశంతో చర్చలు జరుపుతూనే ఉంది ఈ క్రమంలో నిమిష ప్రియ ఉరిశిక్షను వాయిదా వేస్తూ కూడా యమన్ నిర్ణయం తీసుకుంది చివరి క్షణంలో ఉరిశిక్షను వాయిదా వేయడంతో అందరూ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు కేరళ నర్సు నిమిష నెల పదహారో తేదీన యమన్ దేశంలో చట్టపరంగా ఉరితేయనున్న విషయం మనకు తెలిసిందే ఈ మేరకు యమన్ సర్కార్ ఉరిశిక్ష అమలు పరిచేందుకు కూడా ఇప్పటికే సిద్ధమైంది అయితే ఆ మరణశిక్ష అమలు అడ్డుకోవాలని నర్సు కుటుంబాన్ని ఇవాళ భారత సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది దీనిపై కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తన అభిప్రాయం వెల్లడించడం కూడా జరిగింది యమన్ లో పడిన ఉరిశిక్ష ఆపేందుకు ఇప్పుడు భారత వద్ద పెద్దగా మార్గాలు ఏమీ లేవి మిగిలి లేవని కూడా కేంద్రం పేర్కొంది ఈ విషయాన్ని సుప్రీంకోర్టుకు అటార్నీ జనరల్ వెంకటరమణి కూడా తెలియచేయడం జరిగింది భారత్ యమన్ల మధ్య దౌత్యపరమైన సంబంధాలు లేవని ఉరిశిక్ష విషయంలో ప్రభుత్వం చేయగలిగింది చాలా తక్కువే అని కూడా ఆమె స్పష్టం చేశారు ఇది సాధారణమైన కేసు కాదని ఉరిని అడ్డుకునేందుకు ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేసినట్లు కూడా కోర్టుకు తెలపడం జరిగింది అయితే నిమిషప్రియ మరణ శిక్ష అమలును అడ్డుకునేందుకు ఒక్క దారు ఉందని బాధిత కుటుంబానికి బ్లడ్ మనీ రూపంలో ఆర్థిక సాయం అందిస్తే శిక్ష తప్పే అవకాశం ఉందని కూడా అభిప్రాయపడడం జరిగింది బ్లడ్ మనీ బాధిత కుటుంబానికి ఎనిమిది పాయింట్ ఆరు కోట్లు సమర్పించాలని అది వారి వ్యక్తిగత అంశమని కూడా పేర్కొనడం జరిగింది కానీ ప్రభుత్వానికి కూడా తన విధానంలో కొన్ని పరిమితులు ఉంటాయని అటార్నీ జనరల్ కోర్టులో తెలపడం జరిగింది కాగా నిమిష ప్రియ తన బిజినెస్ పార్ట్నర్ యమన్ దేశస్థుడు తలాల్ అబ్దో మహదీని మరొక నర్సు సాయంతో మత్తు హత్య చేసినట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు అతని శరీరాన్ని ముక్కలు చేసి అవశేషాలను భూగర్భ ట్యాంకుల్లో పడేసినట్లుగా కూడా ఆరోపణలున్నాయి వీరి మీద ఈ ఆరోపణలపై కోర్టులో ఆమె సవాల్ చేసింది కానీ కోర్టు ఆమె అప్పీళ్లు తోసిపుచ్చిన విషయం కూడా మనకు తెలిసిందే ప్రస్తుతం ఆమె సనా సెంట్రల్ జైల్లో ఉంది మంగళవారం ఉరికమ్మం కూడా ఎక్కనున్నారు కేరళలోని పాలకడ్ జిల్లాకు చెందిన నిమిషప్రియ రెండు వేల ఎనిమిది నుంచి యమన్ దేశంలో నర్సుగా పనిచేస్తోంది రెండు వేల పదకొండులో వివాహం తర్వాత ఆమె తన భర్త టామీ థామస్తో కలిసి ఆ దేశానికి వెళ్ళింది రెండు వేల పద్నాలుగులో యమన్లో అంతర్యుద్ధం కారణంగా ఆమె భర్త కుమార్తె కేరళకు తిరిగి రావడం జరిగింది కానీ నిమిష యమన్లోనే ఉండిపోయింది ఈ క్రమంలోనే యమన్ దేశస్తో కలిసి నిమిషప్రియ నర్సింగ్ హోం ప్రారంభించడం జరిగింది కొన్ని రోజుల తర్వాత యమన్ దేశస్థుడు తనను శారీరకంగా వేధించబడని తన పాస్పోర్ట్ తీసుకొని తనను ఆర్థికంగా నియంత్రించాడని ఆమె ఆరోపించింది పాస్పోర్ట్ తీసుకోవడం కోసం యమన్ దేశస్థుడికి మత్తు మందు ఇవ్వడంతో అధిక మోతాదు కావడంతో అతను చనిపోయినట్లుగా ఆమె గతంలో కోర్టుకు తెలిపింది ఇదంతా నిన్నటి వరకు జరిగిన విషయం ఈరోజు అక్కడ ప్రభుత్వం అయితే ఒక నిర్ణయాన్ని తీసుకుంది కేరళ రాష్ట్రానికి చెందిన నిమిష ప్రియకు యమన్ దేశం మరణశిక్ష విధించిన సంగతి మనకు తెలిసిందే అయితే యమన్ మరికొన్ని గంటల్లో ప్రియకు శిక్ష అమలు చేయనున్న క్రమంలో యమన్ కేరళ నర్సు నిమిష ఊరి శిక్ష నిలిపివేస్తూ కూడా నిర్ణయం తీసుకుంది యమన్ ప్రభుత్వం హత్యకు గురైన తలాల్ అబ్దుల్ మహదీ కుటుంబం గిరిజన నాయకులతో కూడా చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా మనకు తెలుస్తోంది ఇటు మరోవైపు భారత విదేశాంగ శాఖ ఎప్పటికప్పుడు కూడా అక్కడి స్థానిక ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతూనే ఉంది ఇలాంటి సమయంలో నిమిషప్రియ ఉరిశిక్ష వాయిదా పడడంతో అందరూ ఒకసారిగా ఊపిరి పిల్చుకున్నారు బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం నిమిషకు అందుతోంది ఉరశిక్షను తాత్కాలికంగా వాయిదా వేశాయి ప్రభుత్వంతో భారత్ సంప్రదింపులు కూడా మనకి సమాచారం అందుతోంది రేపు ఉరశిక్ష పడనుండగా ఈరోజు వాయిదా వేయడం జరిగింది ఎస్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం కేరళ రాష్ట్రానికి చెందిన నిమిష ప్రియకు యమన్ దేశం మరణ శిక్ష విధించిన సంగతి మనకు తెలిసిందే అయితే యమన్ మరికొన్ని గంటల్లో ప్రియకు శిక్ష అమలు చేయనున్న క్రమంలో యమన్ కేరళ నర్సు నిమిష ఉరిశిక్షను నిలిపివేస్తూ కూడా నిర్ణయం తీసుకుంది యమన్ ప్రభుత్వం హత్యకు గురైన తలాల్ అబ్దుల్ మహదీ కుటుంబం గిరిజన నాయకులతో చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా మనకి తెలుస్తోంది ఇటు మరోవైపు భారత దేశాంగ శాఖ ఎప్పటికప్పుడు అక్కడి స్థానిక ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతూనే ఉంది ఇలాంటి సమయంలో నిమిష ప్రియ ఉరిశిక్ష వాయిదా పడ్డంతో అంతా ఒక్కసారిగా ఊపిరి పిలుచుకున్నారు ఇట్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం కేరళ రాష్ట్రానికి చెందిన నిమిష ప్రియకు యమన్ దేశం మరణ శిక్ష విధించిన సంగతి మనకు తెలిసిందే అయితే యమన్ మరికొన్ని గంటల్లో ప్రియకు శిక్ష అమలు చేయబోతోంది ఈ క్రమంలోనే యమన్ కేరళ నర్సు నిమిష ఉరిశిక్ష నిలిపివేస్తూ కూడా నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది హత్యకు గురైన తలాల్ అబ్దుల్ మహదే కుటుంబం గిరిజన నాయకులతో చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు నిమిష ప్రియ విడుదల కోసం కాంతాపురం ఏపీ అబూబకర్ ముస్లియార్ జోక్యం చేసుకునేందుకు యాక్షన్ కౌన్సిల్ కృతజ్ఞతలు తెలుపుతోంది కాంతాపురం ఏపీ అబూబకర్ ముస్లియార్ జోక్యం తర్వాత నిమిష ప్రియను విడుదల చేయడానికి అనధికారిక చర్చలు ప్రారంభమయ్యాయి గిరిజన నాయకులు తలాల్ బంధువులు లీగల్ కమిటీ సభ్యులు కుటుంబ సభ్యులు చర్చల్లో పాల్గొన్నారు ఇదిలా ఉంటే కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కూడా ఎలాగైనా నిమిష ప్రియకు ఉరిశిక్ష విధించకుండా యమన్ దేశంతో చర్చలు జరుపుతూనే ఉంది ఈ క్రమంలో నిమిష ప్రియ ఉరిశిక్షను వాయిదా వేస్తూ కూడా యమన్ నిర్ణయం తీసుకుంది చివరి క్షణంలో ఉరిశిక్షను వాయిదా వేయడంతో అందరూ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు కేరళ నర్సు నిమిష నెల పదహారో తేదీన యమన్ దేశంలో చట్టపరంగా ఉరితేయనున్న విషయం మనకు తెలిసిందే ఈ మేరకు యమన్ సర్కార్ ఉరిశిక్ష అమలు పరిచేందుకు కూడా ఇప్పటికే సిద్ధమైంది అయితే ఆ మరణ శిక్ష అమలు అడ్డుకోవాలని నర్సు కుటుంబాన్ని ఇవాళ భారత సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది దీనిపై కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తన అభిప్రాయం వెల్లడించడం కూడా జరిగింది యమన్ లో పడిన ఉరిశిక్ష ఆపేందుకు ఇప్పుడు భారత వద్ద పెద్దగా మార్గాలు ఏమీ లేవి మిగిలి లేవని కూడా కేంద్రం పేర్కొంది ఈ విషయాన్ని సుప్రీంకోర్టుకు అటార్నీ జనరల్ వెంకటరమణి కూడా తెలియచేయడం జరిగింది భారత్ యమన్ల మధ్య దౌత్యపరమైన సంబంధాలు లేవని ఉరిశిక్ష విషయంలో ప్రభుత్వం చేయగలిగింది చాలా తక్కువే అని కూడా ఆమె స్పష్టం చేశారు ఇది సాధారణమైన కేసు కాదని ఉరిని అడ్డుకునేందుకు ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేసినట్లు కూడా కోర్టుకు తెలపడం జరిగింది అయితే నిమిషప్రియ మరణ శిక్ష అమలును అడ్డుకునేందుకు ఒక్క దారు బాధిత కుటుంబానికి బ్లడ్ మనీ రూపంలో ఆర్థిక సాయం అందిస్తే శిక్ష తప్పే అవకాశం ఉందని కూడా అభిప్రాయపడడం జరిగింది బ్లడ్ మనీ బాధిత కుటుంబానికి ఎనిమిది పాయింట్ ఆరు కోట్లు సమర్పించాలని అది వారి వ్యక్తిగత అంశమని కూడా పేర్కొనడం జరిగింది కానీ ప్రభుత్వానికి కూడా తన విధానంలో కొన్ని పరిమితులుంటాయని అటార్నీ జనరల్ తెలపడం జరిగింది కాగా తన బిజినెస్ యమన్ దేశస్థుడు తలాల్ మహదీని మరొక నర్సు సాయంతో మత్తు హత్య చేసినట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు ఇద్దరు అతని శరీరాన్ని ముక్కలు చేసి అవశేషాలను భూగర్భ ట్యాంకుల్లో పడేసినట్లుగా కూడా ఆరోపణలున్నాయి వీరి మీద ఈ ఆరోపణలపై కోర్టులో ఆమె సవాల్ చేసింది కానీ కోర్టు ఆమె అప్పిళ్లు తోసిపుచ్చిన విషయం కూడా మనకు తెలిసిందే ప్రస్తుతం ఆమె సనా సెంట్రల్ జైల్లో ఉంది మంగళవారం ఉరికమ్మం కూడా ఎక్కనున్నారు కేరళలోని పాలకడ్ జిల్లాకు చెందిన నిమిష ప్రియ రెండు వేల ఎనిమిది నుంచి యమన్ దేశంలో నర్సుగా పనిచేస్తోంది రెండు వేల పదకొండులో వివాహం తర్వాత ఆమె తన భర్త టామీ థామస్తో కలిసి ఆ దేశానికి వెళ్ళింది రెండు వేల పద్నాలుగులో యమన్లో అంతర్యుద్ధం కారణంగా ఆమె భర్త కుమార్తె కేరళకు తిరిగి రావడం జరిగింది కానీ నిమిష యమన్లోనే ఉండిపోయింది ఈ క్రమంలోనే యమన్ దేశస్థుతో కలిసి నిమిషప్రియ నర్సింగ్ హోమ్ ప్రారంభించడం జరిగింది కొన్ని రోజుల తర్వాత యమన్ దేశస్థుడు తనను శారీరకంగా వేధించబడని తన పాస్పోర్ట్ తీసుకొని తనను ఆర్థికంగా నియంత్రించాడని ఆమె ఆరోపించింది పాస్పోర్ట్ తీసుకోవడం కోసం యమన్ దేశస్థుడికి మత్తు మందు ఇవ్వడంతో అధిక మోతాదు కావడంతో అతను చనిపోయినట్లుగా ఆమె గతంలో కోర్టుకు తెలిపింది ఇదంతా నిన్నటి వరకు జరిగిన విషయం ఈరోజు అక్కడ ప్రభుత్వం అయితే ఒక నిర్ణయాన్ని తీసుకుంది కేరళ రాష్ట్రానికి చెందిన నిమిష ప్రియకు యమన్ దేశం మరణశిక్ష విధించిన సంగతి మనకు తెలిసిందే అయితే యమన్ మరికొన్ని గంటల్లో ప్రియకు శిక్ష అమలు చేయనున్న క్రమంలో యమన్ కేరళ నర్సు నిమిష ఊరి శిక్ష నిలిపివేస్తూ కూడా నిర్ణయం తీసుకుంది యమన్ ప్రభుత్వం హత్యకు గురైన తలాల్ అబ్దుల్ మహదీ కుటుంబం గిరిజన నాయకులతో కూడా చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా మనకు తెలుస్తోంది ఇటు మరోవైపు భారత విదేశాంగ శాఖ ఎప్పటికప్పుడు కూడా అక్కడి స్థానిక ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతూనే ఉంది ఇలాంటి సమయంలో నిమిషప్రియ ఉరిశిక్ష వాయిదా పడడంతో అందరూ ఒకసారిగా ఊపిరి పిల్చుకున్నారు ఎస్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం నిమిషకు స్వల్ప ఊరిట లభించినట్లుగా మనకి బ్రేకింగ్ న్యూస్ల సమాచారం అందుతోంది ఊరేక్షను తాత్కాలికంగా వాయిదా వేశాయి యమన్ ప్రభుత్వంతో భారత్ సంప్రదింపులు జరుపుతున్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది నిమిషకు రేపు ఊరేక్ష పడనుండగా ఈ రోజు వాయిదా వేయడం జరిగింది ఎస్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం కేరళ రాష్ట్రానికి చెందిన నిమిష ప్రియకు యమన్ దేశం మరణ శిక్ష విధించిన సంగతి మనకు తెలిసిందే అయితే యమన్ మరికొన్ని గంటల్లో ప్రియకు శిక్ష అమలు చేయనున్న క్రమంలో యమన్ కేరళ నర్సు నిమిష ఉరిశిక్షను నిలిపివేస్తూ కూడా నిర్ణయం తీసుకుంది యమన్ ప్రభుత్వం హత్యకు గురైన తలాల్ అబ్దుల్ మహదీ కుటుంబం గిరిజన నాయకులతో చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా మనకి తెలుస్తోంది ఇటు మరోవైపు భారతదేశాంగ శాఖ ఎప్పటికప్పుడు అక్కడి స్థానిక ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతూనే ఉంది ఇలాంటి సమయంలో నిమిష ప్రియ ఉరిశిక్ష వాయిదా పడ్డంతో అంతా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు ఇట్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం కేరళ రాష్ట్రానికి చెందిన నిమిష ప్రియకు యమన్ దేశం మరణ శిక్ష విధించిన సంగతి మనకు తెలిసిందే అయితే యమన్ మరి కొన్ని గంటల్లో ప్రియకు శిక్ష అమలు చేయబోతోంది ఈ క్రమంలోనే యమన్ కేరళ నర్సు నిమిష ఉరిశిక్ష నిలిపివేస్తూ కూడా నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది హత్యకు గురైన తలాల్ అబ్దుల్ మహదే కుటుంబం గిరిజన నాయకులతో చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు నిమిష ప్రియ విడుదల కోసం కాంతాపురం ఏపీ అబూబకర్ ముస్లియార్ జోక్యం చేసుకునేందుకు యాక్షన్ కౌన్సిల్ కృతజ్ఞతలు తెలుపుతోంది కాంతాపురం ఏపీ అబూబకర్ ముస్లియార్ జోక్యం తర్వాత నిమిష ప్రియను విడుదల చేయడానికి అనధికారిక చర్చలు ప్రారంభమయ్యాయి గిరిజన నాయకులు తలాల్ బంధువులు లీగల్ కమిటీ సభ్యులు కుటుంబ సభ్యులు చర్చల్లో పాల్గొన్నారు ఇదిలా ఉంటే కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కూడా ఎలాగైనా నిమిష ప్రియకు ఉరిశిక్ష విధించకుండా యమన్ దేశంతో చర్చలు జరుపుతూనే ఉంది ఈ క్రమంలో నిమిష ప్రియ ఉరిశిక్షను వాయిదా వేస్తూ కూడా యమన్ నిర్ణయం తీసుకుంది చివరి క్షణంలో ఉరిశిక్షను వాయిదా వేయడంతో అందరూ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు కేరళ నర్సు నిమిష నెల పదహారో తేదీన యమన్ దేశంలో చట్టపరంగా ఉరితేయనున్న విషయం మనకు తెలిసిందే ఈ మేరకు యమన్ సర్కార్ ఉరిశిక్ష అమలు పరిచేందుకు కూడా ఇప్పటికే సిద్దమైంది అయితే ఆ మరణ శిక్ష అమలు అడ్డుకోవాలని నర్సు కుటుంబాన్ని ఇవాళ భారత సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది దీనిపై కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తన అభిప్రాయం వెల్లడించడం కూడా జరిగింది యమన్ లో పడిన ఉరిశిక్ష ఆపేందుకు ఇప్పుడు భారత వద్ద పెద్దగా మార్గాలు ఏమీ లేవి మిగిలి లేవని కూడా కేంద్రం పేర్కొంది ఈ విషయాన్ని సుప్రీంకోర్టుకు అటార్నీ జనరల్ వెంకటరమణి కూడా తెలియచేయడం జరిగింది భారత్ యమన్ల మధ్య దౌత్యపరమైన సంబంధాలు లేవని ఉరిశిక్ష విషయంలో ప్రభుత్వం చేయగలిగింది చాలా తక్కువే అని కూడా ఆమె స్పష్టం చేశారు ఇది సాధారణమైన కేసు కాదని ఉరిని అడ్డుకునేందుకు ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేసినట్లుగా కూడా కోర్టుకు తెలపడం జరిగింది అయితే నిమిషప్రియ మరణ శిక్ష అమలును అడ్డుకునేందుకు ఒక్క దారు ఉందని బాధిత కుటుంబానికి బ్లడ్ మనీ రూపంలో ఆర్థిక సాయం అందిస్తే శిక్ష తప్పే అవకాశం ఉందని కూడా అభిప్రాయపడడం జరిగింది బ్లడ్ మనీ బాధిత కుటుంబానికి ఎనిమిది పాయింట్ ఆరు కోట్లు సమర్పించాలని అది వారి వ్యక్తిగత అంశమని కూడా పేర్కొనడం జరిగింది కానీ ప్రభుత్వానికి కూడా తన విధానంలో కొన్ని పరిమితులుంటాయని అటార్నీ జనరల్ కోర్టులో తెలపడం జరిగింది కాగా నిమిష ప్రియ తన బిజినెస్ పార్ట్నర్ యమన్ దేశస్థుడు తలాల్ అబ్దో మహదీని మరొక నర్సు సాయంతో మత్తు హత్య చేసినట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు అతని శరీరాన్ని ముక్కలు చేసి అవశేషాలను భూగర్భ ట్యాంకుల్లో పడేసినట్లుగా కూడా ఆరోపణలున్నాయి వీరి మీద ఈ ఆరోపణలపై కోర్టులో ఆమె సవాల్ చేసింది కానీ కోర్టు ఆమె అప్పిళ్లు తోసిపుచ్చిన విషయం కూడా మనకు తెలిసిందే ప్రస్తుతం ఆమె సనా సెంట్రల్ జైల్లో ఉంది మంగళవారం ఉరిఖమ్మం కూడా ఎక్కనున్నారు కేరళలోని పాలక్కడ్ జిల్లాకు చెందిన నిమిషప్రియ రెండు వేల ఎనిమిది నుంచి యమన్ దేశంలో నర్సుగా పనిచేస్తోంది రెండు వేల పదకొండులో వివాహం తర్వాత ఆమె తన భర్త టామీ థామస్తో కలిసి ఆ దేశానికి వెళ్ళింది రెండు వేల పద్నాలుగులో యమన్లో అంతర్యుద్ధం కారణంగా ఆమె భర్త కుమార్తె కేరళకు తిరిగి రావడం జరిగింది కానీ నిమిష యమన్లోనే ఉండిపోయింది ఈ క్రమంలోనే యమన్ దేశస్తు కలిసి నిమిషప్రియ నర్సింగ్ హోం ప్రారంభించడం జరిగింది కొన్ని రోజుల తర్వాత యమన్ దేశస్థుడు తనను శారీరకంగా వేధించబడని తన పాస్పోర్ట్ తీసుకొని తనను ఆర్థికంగా నియంత్రించాడని ఆమె ఆరోపించింది పాస్పోర్ట్ తీసుకోవడం కోసం యమన్ దేశస్థుడికి మత్తు మందు ఇవ్వడంతో అధిక మోతాదు కావడంతో అతను చనిపోయినట్లుగా ఆమె గతంలో కోర్టుకు తెలిపింది ఇదంతా నిన్నటి వరకు జరిగిన విషయం ఈరోజు అక్కడ ప్రభుత్వం అయితే ఒక నిర్ణయాన్ని తీసుకుంది కేరళ రాష్ట్రానికి చెందిన నిమిష ప్రియకు యమన్ దేశం మరణశిక్ష విధించిన సంగతి మనకు తెలిసిందే అయితే యమన్ మరికొన్ని గంటల్లో ప్రియకు శిక్ష అమలు చేయనున్న క్రమంలో యమన్ కేరళ నర్సు నిమిష ఊరి శిక్ష నిలిపివేస్తూ కూడా నిర్ణయం తీసుకుంది యమన్ ప్రభుత్వం హత్యకు గురైన తలాల్ అబ్దుల్ మహదీ కుటుంబం గిరిజన నాయకులతో కూడా చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా మనకు తెలుస్తోంది ఇటు మరోవైపు భారత విదేశాంగ శాఖ ఎప్పటికప్పుడు కూడా అక్కడి స్థానిక ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతూనే ఉంది ఇలాంటి సమయంలో నిమిషప్రియ ఉరిశిక్ష వాయిదా పడడంతో అందరూ ఒకసారిగా ఊపిరి పిల్చుకున్నారు ఎస్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం నిమిషకు స్వల్ప ఊరిట లభించినట్లుగా మనకి బ్రేకింగ్ న్యూస్లో సమాచారం అందుతోంది ఉరిశిక్షను తాత్కాలికంగా వాయిదా వేశాయి యమన్ ప్రభుత్వంతో భారత్ సంప్రదింపులు చేస్తున్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది నిమిషకు రేపు ఉరిశిక్ష పడనుండగా ఈరోజు వాయిదా వేయడం జరిగింది ఎస్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం కేరళ రాష్ట్రానికి చెందిన నిమిష ప్రియకు యమన్ దేశం మరణ శిక్ష విధించిన సంగతి మనకు తెలిసిందే అయితే యమన్ మరికొన్ని గంటల్లో ప్రియకు శిక్ష అమలు చేయనున్న క్రమంలో యమన్ కేరళ నర్సు నిమిష ఉరిశిక్షను నిలిపివేస్తూ కూడా నిర్ణయం తీసుకుంది యమన్ ప్రభుత్వం హత్యకు గురైన తలాల్ అబ్దుల్ మహదీ కుటుంబం గిరిజన నాయకులతో చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా మనకి తెలుస్తోంది ఇటు మరోవైపు దేశాంగ శాఖ ఎప్పటికప్పుడు అక్కడి స్థానిక ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతూనే ఉంది ఇలాంటి సమయంలో నిమిష ప్రియ ఉరిశిక్ష వాయిదా పడ్డంతో అంతా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు ఇట్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం కేరళ రాష్ట్రానికి చెందిన నిమిష ప్రియకు యమన్ దేశం మరణ శిక్ష విధించిన సంగతి మనకు తెలిసిందే అయితే యమన్ మరి కొన్ని గంటల్లో ప్రియకు శిక్ష అమలు చేయబోతోంది ఈ క్రమంలోనే యమన్ కేరళ నర్సు నిమిష ఉరిశిక్ష నిలిపివేస్తూ కూడా నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది హత్యకు గురైన తలాల్ అబ్దుల్ మహదే కుటుంబం గిరిజన నాయకులతో చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు నిమిష ప్రియ విడుదల కోసం కాంతాపురం ఏపీ అబూబకర్ ముస్లియార్ జోక్యం చేసుకునేందుకు యాక్షన్ కౌన్సిల్ కృతజ్ఞతలు తెలుపుతోంది కాంతాపురం ఏపీ అబూబకర్ ముస్లియార్ జోక్యం తర్వాత నిమిష ప్రియను విడుదల చేయడానికి అనధికారిక చర్చలు ప్రారంభమయ్యాయి గిరిజన నాయకులు తలాల్ బంధువులు లీగల్ కమిటీ సభ్యులు కుటుంబ సభ్యులు చర్చల్లో పాల్గొన్నారు ఇదిలా ఉంటే కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కూడా ఎలాగైనా నిమిష ప్రియకు ఉరిశిక్ష విధించకుండా యమన్ దేశంతో చర్చలు జరుపుతూనే ఉంది ఈ క్రమంలో నిమిష ప్రియ ఉరిశిక్షను వాయిదా వేస్తూ కూడా యమన్ నిర్ణయం తీసుకుంది చివరి క్షణంలో ఉరిశిక్షను వాయిదా వేయడంతో అందరూ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు కేరళ నర్సు నిమిష నెల పదహారో తేదీన యమన్ దేశంలో చట్టపరంగా ఉరితేయనున్న విషయం మనకు తెలిసిందే ఈ మేరకు యమన్ సర్కార్ ఉరిశిక్ష అమలు పరిచేందుకు కూడా ఇప్పటికే సిద్ధమైంది అయితే ఆ మరణ శిక్ష అమలు అడ్డుకోవాలని నర్సు కుటుంబాన్ని ఇవాళ భారత సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది దీనిపై కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తన అభిప్రాయం వెల్లడించడం కూడా జరిగింది యమన్ లో పడిన ఉరిశిక్ష ఆపేందుకు ఇప్పుడు భారత వద్ద పెద్దగా మార్గాలు ఏమీ లేవి మిగిలి లేవని కూడా కేంద్రం పేర్కొంది ఈ విషయాన్ని సుప్రీంకోర్టుకు అటార్నీ జనరల్ వెంకటరమణి కూడా తెలియచేయడం జరిగింది భారత్ యమన్ల మధ్య దౌత్యపరమైన సంబంధాలు లేవని ఉరిశిక్ష విషయంలో ప్రభుత్వం చేయగలిగింది చాలా తక్కువే అని కూడా ఆమె స్పష్టం చేశారు ఇది సాధారణమైన కేసు కాదని ఉరిని అడ్డుకునేందుకు ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేసినట్లుగా కూడా కోర్టుకు తెలపడం జరిగింది అయితే నిమిషప్రియ మరణ శిక్ష అమలును అడ్డుకునేందుకు ఒక్క దారుందని బాధిత కుటుంబానికి బ్లడ్ మనీ రూపంలో ఆర్థిక సాయం అందిస్తే శిక్ష తప్పే అవకాశం ఉందని కూడా అభిప్రాయపడడం జరిగింది బ్లడ్ మనీ బాధిత కుటుంబానికి ఎనిమిది పాయింట్ ఆరు కోట్లు సమర్పించాలని అది వారి వ్యక్తిగత అంశమని కూడా పేర్కొనడం జరిగింది కానీ ప్రభుత్వానికి కూడా తన విధానంలో కొన్ని పరిమితులుంటాయని కోర్టులో యమన్ దేశస్థుడు తలాల్ అబ్దో మహదీని మరొక నర్సు సాయంతో మత్తుమంది హత్య చేసినట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు ఇద్దరు అతని శరీరాన్ని ముక్కలు చేసి అవశేషాలను భూగర్భ ట్యాంకుల్లో పడేసినట్లుగా కూడా ఆరోపణలున్నాయి వీరి మీద ఈ ఆరోపణలపై కోర్టులో ఆమె సవాల్ చేసింది కానీ కోర్టు ఆమె అప్పిళ్లు తోసిపుచ్చిన విషయం కూడా మనకు తెలిసిందే ప్రస్తుతం ఆమె సనా సెంట్రల్ జైల్లో ఉంది మంగళవారం ఉరిఖమ్మం కూడా ఎక్కనున్నారు కేరళలోని పాలక్కడ్ జిల్లాకు చెందిన నిమిష ప్రియ రెండు వేల ఎనిమిది నుంచి యమన్ దేశంలో నర్సుగా పనిచేస్తోంది రెండు వేల పదకొండులో వివాహం తర్వాత ఆమె తన భర్త టామీ థామస్తో కలిసి ఆ దేశానికి వెళ్ళింది రెండు వేల పద్నాలుగులో యమన్లో అంతర్యుద్ధం కారణంగా ఆమె భర్త కుమార్తె కేరళకు తిరిగి రావడం జరిగింది కానీ నిమిష యమన్లోనే ఉండిపోయింది ఈ క్రమంలోనే యమన్ దేశస్థుతో కలిసి నిమిషప్రియ నర్సింగ్ హోమ్ ప్రారంభించడం జరిగింది కొన్ని రోజుల తర్వాత యమన్ దేశస్థుడు తనను శారీరకంగా వేధించేవాడని తన పాస్పోర్ట్ తీసుకొని తనను ఆర్థికంగా నియంత్రించాడని ఆమె ఆరోపించింది పాస్పోర్ట్ తీసుకోవడం కోసం యమన్ దేశస్థుడికి మత్తు మందు ఇవ్వడంతో అధిక మోతాదు కావడంతో అతను చనిపోయినట్లుగా ఆమె గతంలో కోర్టుకు తెలిపింది ఇదంతా నిన్నటి వరకు జరిగిన విషయం ఈరోజు అక్కడ ప్రభుత్వం